ఇప్పటికీ మీ పిల్లలకు పామ్ ఆయిల్, చక్కెర అధికంగా ఉండే స్ప్రెడ్లను తినిపిస్తున్నారా? హాయ్, నేను రిధిని, child nutrition expert, baby led weaning, reverse picky eating మరియు 3 సంవత్సరాల బిడ్డకు తల్లిని. కిచెన్లో ప్రాసెస్ ఫుడ్లను తొలగించి పసిబిడ్డలకు నచ్చేలాగా వంటకాల శ్రేణిని తయారు చేయడానికి Morisons Baby Dreams associate అయినందుకు నేను సంతోషిస్తున్నాను. ఇంట్లో తయారు చేసిన చాక్లెట్ స్ప్రెడ్ గురించి మాట్లాడుకుందాం. ఇది రుచికరమైనది, ఆరోగ్యమైనది కూడా. స్ప్రెడ్కు కావలసిన పదార్థాలు: ½ కప్పు వేపిన బాదాం, 2 టేబుల్ స్పూన్లు కోకో పౌడర్, 1 టేబుల్ స్పూన్ తేనె మరియు ఉప్పు. బాదం పప్పులను మెత్తగా అయ్యేంత వరకు బ్లెండ్ చేయండి. బాదంలో ప్రోటీన్లు, మంచి కొవ్వు పదార్థాలు, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. వీటిలో ఫైబర్ కూడా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు తోడ్పడుతుంది. తర్వాత కొద్దిగా కోకో పౌడర్, ఉప్పు మరియు తేనె కలపండి. తేనె ఒక సహజ స్వీట్నర్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. అన్ని పదార్థాలు క్రీమీ అయ్యేంత వరకు కలపండి. తర్వాత పాన్ కేక్ల గురించి తెలుసుకుందాము. పాన్ కేక్లకు కావాల్సిన పదార్థాలు: 1 కప్పు గ్రౌండెడ్ ఓట్స్, అరకప్పు పాలు, ఒక తురిమిన యాపిల్, ఒక గుడ్డు, ఉప్పు మరియు 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్. అన్నిటినీ స్మూత్ అయ్యేంత వరకు కలపండి. ఇప్పుడు పిండిని 5 నిమిషాల పాటు అలాగే పక్కన పెట్టండి. ఇప్పుడు వెన్న రాసిన నాన్ స్టిక్ పాన్పై ఒక గరిటెడు మిశ్రమాన్ని వెయ్యండి. మంచిగా ఉడికిన తర్వాత మరొక వైపు తిప్పి ఉడికించండి. మీ పోషకమైన అల్పాహారం సిద్ధంగా ఉంది. మా ఆల్ న్యాచురల్ చాక్లెట్ స్ప్రెడ్ తాజాగా మరియు పోషకాలతో నిండి ఉంటుంది. ఇవి ప్యాకేజ్డ్ జామ్స్ మరియు స్ప్రెడ్స్లో అస్సలు కనిపించవు. ఇందులో శుద్ధి చేసిన చక్కెర, నూనె లేదా ప్రాసెస్ చేసిన పదార్థాలు లేవు. ఇప్పుడు మీరు తేడాని గమనించడమే కాకుండా రుచి కూడా చూడవచ్చు, ముఖ్యంగా ఈ హోమ్ మేడ్ పాన్ కేక్లపై స్ప్రెడ్ చేసినప్పుడు.